त माताओं ने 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 माता नमस्कार मेरा ঘৰম ৰাক মানে ميرمن جي ٽن کي پورو راني پورو راني గత రెండు వేల పదిహేడు సంవత్సరం నుంచి ఓపెన్ కాస్ట్లో గడియాంపల్లి విలేజ్ని ఆర్ఎండ్ ఆర్ కింద తీసుకుందామని సింగరేణిలో అన్ని రకాల సర్వేలు చేశారు ఇప్పటివరకు ఇది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము ఈ రోజు వరకు పిఎన్ డిఎన్ అయింది అవార్డు పాస్ కోసం ఇప్పటిదాకా గత మూడు నెలల నుంచి తిప్పుతున్నారు అవార్డు పాస్ చేయట్లేదు మాకు నష్టపరిహారం ఇవ్వమని చెప్తే వాళ్ళ ఆఫీసులో నుంచి ఎన్నిసార్లు తిరిగినా కూడా మాకు ఎలాంటి రిజల్ట్ లేదు అంతకు ముందు మరొక విషయం ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో ల్యాండ్ యాక్వేషన్ జరిగిన ఫైల్ పైసలు ఒక కోటి నలభై ఏడు లక్షల రూపాయలు రావాలి మాకు అదిని వరకు ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలేదు సో దాన్ని ఉద్దేశించి మేము ఈరోజు ఒక పది రోజుల క్రితం కూడా ఇక్కడ టెంట్ చేయడం జరిగింది దానికి ఆర్డీఓ గారు సింగరేన్ జీఎం గారు మాకు హామీ ఇచ్చారు ఒక పది రోజులు మీ డబ్బులు క్లియర్ చేస్తాము అవార్డు పాస్ చేస్తామని చెప్పారు ఈ ఇవాటికి పదమూడో రోజు ఇప్పటివరకు కూడా ఎలాంటి అవార్డు పాస్ కాలేదు మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు మేము ఆ చెప్పాము చెప్పాము గారికి సార్ మీరు పది రోజుల్లో మాకు రిజల్ట్ ఇవ్వకపోతే మేము యథావిధిగా మళ్ళీ ఇక్కడ టెంట్ వేసుకుంటాం ధర్నా చేస్తాం దానికి మీరు ఎలాంటి మాకు ప్రాబ్లం చెప్పొద్దు అడ్డు చెప్పద్దు అంటే సార్ సరే అన్నారు ఈ రోజు వరకు వాళ్ళకి ఎలాంటి అవార్డు పాస్ చేయలేదు డబ్బుల గురించి కూడా మాకు ఏం చెప్పలేదు అందుకని మేము ధర్నా చేస్తున్నాం మా డబ్బులు ఇచ్చేంత వరకు ఇక్కడ నుంచి పోయేది లేదు విలేజ్ ముప్పై నాలుగు ఎకరాల ఆబాది అంటే ఇంటి స్థలాలు ఇంకా వ్యవసాయ భూమి ఇంకా ఇంకో ఇరవై ఎకరాల పైన ఉంటుంది సార్ అది తొమ్మిది వందల పంతొమ్మిది ఫ్యామిలీస్ ఉన్నాయి పీడిఎఫ్ కింద ఆర్ఎర్ కింద సెలెక్ట్ చేసిన వాళ్ళి ఇప్పటి వరకు ఎవరికి ఒక్క నష్టపరిహారం ఒక రూపాయి కూడా ఇవ్వలేదు అవి తక్షణమే చెల్లిస్తేనే ఇక్కడి నుంచి వెళ్తాం ఆ ఏడు సంవత్సరాల నుంచి సిద్ధము ఇత్తం అనుకుంటున్నాయి తాప్తాను ఆ ఏడు సంవత్సరాల ఆగిన ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒకటి ఇత్తనే మేము నుంచి లేకటి చెటి ఏ అయినా కూడా ఖచ్చితంగా రావాలి రాకపోతే మాత్రం లేచేది లేదు ఆడళ్ళ కూడా ఇక్కడనే పండుకోవడానికి సిద్ధంగా వచ్చి లేకపోతే